నమో బ్రహ్మదేవాయ. ఓం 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 నమో బ్రహ్మదేవాయ.
ఏమిది గురుదేవా?
ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ.
హిరణ్యకశిపుని తపోగ్ని జ్వాలలు.
ఓం నమో బ్రహ్మదేవాయ. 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 ఓం నమో బ్రహ్మదేవాయ.
వత్స హిరణ్యకశిప.
ఆహా, నమో బ్రహ్మదేవ, నమో జగన్నిర్మాత, నమో దివ్యవరప్రదాత, వివిధ ప్రాణిలలాట లేఖన మహావిద్యానుసంధాత ధాత నమో నమః నమో నమః.
వత్స, నీ తపస్సునకు మెచ్చితిని, నీ అభీష్టములిచ్చెదను, కోరుకొను.
కరుణాకర, నాకు మరణము లేకుండా వరము ప్రసాదింపు.
అది అసాధ్యం. పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక మానదు. మరి ఏదేని వరము కోరుకొను.
పరమేష్టి అయిన నా కోరిక వినుము.
గాలిన్ గుంభిని అగ్నిన్ అంబూల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఖస్రములన్ దమ ప్రబల భూరిగ్రాహ రక్షో మృగవ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్తాస్త్ర శస్త్రాళిన్ మృత్యులేని జీవనము లోకాధీశ ఇప్పింపవే. ఏ ఏ.
మరియు రణములందు నాకెదురులేని శౌర్యంబును, లోకపాలకులను అతిక్రమించు మహిమంబును, భువనత్రయ విజయంబును ప్రసాదింపుము దేవా.
కశ్యపపుత్ర, ఇట్టి వరముల మున్నెన్నడూ ఎవ్వరూ కోరలేదు. అయినను నీ తపంబునకు మెచ్చి నీవు కోరిన వరములు ఇచ్చుచున్నాను. బుద్ధి సంపన్నుండవై మెలంగుము.
ధన్యోస్మి ధన్యోస్మి.
శుభవార్త తల్లి, శుభవార్త.
స్వామి, నా ప్రాణపతి తపస్సు ఫలించినదా?
ఆహా
బ్రహ్మదేవుడు సాక్షాత్కరించినాడా?
ఆహా,
నా ప్రాణేశ్వరునకు మరణము లేకుండా వరము ప్రసాదించినాడా?
మరణము లేకుండా కాదు, కానీ తత్తుల్యమైన వరమునే ప్రసాదించినాడు.
అనగా
గాలిలో గాని, నీటిలో గాని, అగ్నిలో గాని, భూమిపై కాని, ఆకాశమున గాని, దిక్కులలో గాని, పగలు గాని, రాత్రి గాని, ఇంటి లోపల గాని, బయట గాని, దేవదానవ మానవులచే గాని, సర్పమృగాదులచే గాని, సమస్తాస్త్ర శస్త్రములచే గాని మరణము లేకుండా నీ భర్త వరమును పొందినాడు.
ఇంకేమి మునీంద్ర, మరణము లేనట్లే కదా దాని అర్థము.
మరణము పూర్తిగా లేనట్లు కాదు గాని ఇంచుమించు లేనట్లే.
నారదా, లీలావతి.
ప్రాణేశ్వర,
దేవి,
స్వాగతం దానవేంద్ర.
శుభవార్త ఇప్పుడే నారద మహర్షి వల్ల విన్నాను.
నేను విన్నాను దేవి. దుర్మధాంధుడైన దేవేంద్రుడు నీకు చేసిన పరాభవము వీరి వలన విన్నాను. ఆ సురపతిని పట్టి పరాభవించి ప్రతిక్రియ సాధించదు.
పోనీయండి స్వామి, ఆ పీడకల గుర్తు చేయకండి. నారద మహర్షి దయవలన ఈ ఆశ్రమంలో ఆశ్రయం లభించింది.
ఎంత మాట, నాదై కాదు తల్లి, అది నా భాగ్యం. దానవేంద్రుని పట్టమహిషి నా ఆశ్రమమున పురుడు పోసుకొనుట నా పురాకృత పుణ్య విశేషం.
దేవి, చిరంజీవి ఎక్కడ? పుత్ర సందర్శనం నాకైనా మనసు తాతహలాడుచున్నది.
స్వామి, చిరంజీవి ముఖములో దేదీప్యమానమైన దివ్య తేజం చూడండి.
అవును దేవి, దానవ సార్వభౌముని తనయుడు కదా. కోరిన వరములేగాక కోరకేయ బ్రహ్మదేవుడు వరప్రసాదం ఇది.
అవునవును,
ఈ సుపుత్రోదయం వలన దైత్యవంశమే పావనమైనది. నా పేరు ప్రతిష్టలు యశశ్చంద్రికలు ఆచంద్రార్కము ముల్లోకములు వ్యాపింపజేయు వరపుత్రుడు.
నిజము నిజము, ముమ్మాటికి నిజము.
స్వామి, చిరంజీవికి నామకరణము చేయవలెను.
అవును, సార్థకమైన నామము కావాలి. గురువుల చేత చేయింతము.
స్వామి, గురుతుల్యులు నారదమునీంద్రులు ఉన్నారు కదా.
సురపక్షపాతి అయినను ఆపద వేళ రక్షించి నా సతికి ఆశ్రయం ఇచ్చినావు కావున నిన్ను హితులుగానే భావించదను. కాని నారద,
ఎల్లరకు హ్లాదము కలిగించువాడు కావున ప్రహ్లాదుడు అనునది సార్థక నామము.
ప్రహ్లాదుడు చక్కని పేరు.
మంత్రి సామంత దండనాథ ప్రముఖ దానవ వీరులారా, బ్రహ్మవర ప్రసాది అయిన ఈ Hiranyakashipu ఎదిరించు వీరుడు ఈ ముల్లోకములలో లేడు. దండయాత్రకు సంసిద్ధులు కండి. ప్రథమమున నా సోదరుని పరిమార్చిన మాయావి ఆ శ్రీహరిని సంహరించుటకు వైకుంఠముపై దండయాత్ర సలుపవాలి. ఆ తరువాత సురపతి దేవేంద్రుని పట్టి పరాభవించి ప్రాయశ్చిత్తము చేయవలె. అష్టదిక్పాలకులను జయించి మన పాదదాసుల గావింపవలె. ముల్లోకములు జయించి త్రైలోక్య సామ్రాజ్య సార్వభౌమత్వము సాధించవలె. నేడే వైకుంఠముపై దండయాత్ర.
జై హిరణ్యకశిపు మహారాజుకు, జై హిరణ్యకశిపు మహారాజుకు, జై హిరణ్యకశిపు మహారాజుకు.
ఒరి ఎక్కడ రామి హరి?
పాలకడలిపై పన్నగ సైన్యం మీద పవళించి ఉన్నారు.
ఒరే శ్రీహరి, ఎక్కడరా నాగరాజా? ఒరే నాగరాజా, ఎక్కడరా నీ హరి? ఎందు దాగినాడు?
నీ ముందే ఉన్నాడు.
ఛే, అబద్ధమాడుతున్నావు.
కాదు, నిజమే, నీ ముందే ఉన్నాడు.
ఎక్కడ అగుపడే?
నీ బోటి దుష్టాత్ములకు ఆయన దర్శనము దుర్లభం.
ఛే, విషకీటకమా, నా ముందే నిర్భయముగా పడగ ఎత్తి వదులుతున్నావు. దించు పడగా. జాగ్రత్త, ఎప్పుడేని మరల నా ముందు పడగ ఎత్తితివా నీ శిరస్సు సహస్ర శకలములు కాగలదు. ఇక ఈ వైకుంఠమునకు నేనే ప్రభు. నీ హరి పిరికి పంద ఈ ముల్లోకములలో ఎందు దాగును నువ్వు పట్టి తెచ్చి మట్టు పెట్టగలను. <laughs> ఒరే హరి, ఎందున్నావురా?
వైకుంఠముపై దండెత్తగా ఆ శ్రీహరియే అతని ఎదిరించక మిన్నకున్నాడే, ఇక మనకు దిక్కేమిటి?
ఏమున్నది? ఎదిరించు శక్తి లేనప్పుడు దాసోహమనుటయే యుక్తం.
దాసోహమనుటకు అభ్యంతరము లేదు, కాని అన్నను వాడు మనలను విడచునాయని నా సందేహం.
మమ్ములను విడచుననియే నా నమ్మకము. నాడు లీలావతిని చెరబట్టిన వాడవు కాన అతనికి నీపైననే ప్రత్యేకమైన పగ.
అన్యాయము దండధర, మనందరి క్షేమమునకే కదా నేను లీలావతిని చెరపట్టబూనినది. మనలో ఐకమత్యం అవసరం. కష్ట సుఖములు అందరము కలిసి కదా అనుభవించ.